వరదల నుంచి బెజవాడ ఇంకా పూర్తిగా కోలుకోనలేదు. లోతట్టు ప్రాంతాలు, పలు కాలనీలు వరదలోనే ఉన్నాయి. జనం ఇంకా పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి చేరుకోలేదు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇంతలో మరో విపత్తు ముంచుకొచ్చింది. భారీ వర్షాలతో వరుణుడు నగరంపై విరుచుకుపడుతున్నాడు. ఉరుములు మెరుపులతో ఎడతెరిపి లేకుండా భారీ వానలు కురుస్తుండడంతో భయ ఆందోళనకర పరిస్థితి నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సాగర్ లైవ్లో అందిస్తారు. సాగర్, చెప్పండి.
Good morning MNR. ఇప్పటివరకు అందరూ విజయవాడ పైనే దృష్టి కేంద్రీకరించారు. బుడమేరు ఉధృతికి విజయవాడ ఏ విధంగా వణికిపోయిందో మనం చూసాం. అయితే విజయవాడ చుట్టుపక్కల గ్రామాల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది ఎంఎన్ఆర్. ప్రస్తుతం మనం గన్నవరం నియోజకవర్గంలో ఉన్నాం. గన్నవరం నియోజకవర్గంలో ఈ జక్కుల నెక్కలం అనే గ్రామానికి వెళ్ళే రహదారిని మీకు చూపిస్తున్నాను. వాస్తవంగా మీరు చూసే దారుగుండా జక్కుల నెక్కలం అనే గ్రామానికి వెళ్ళాలి, కానీ పూర్తిగా ఆ గ్రామానికి రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. మీరు చూస్తున్న ఈ 4 పడవల్లోనే అక్కడ జక్కుల నెక్కలం గ్రామానికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. రహదారి మీద పూర్తిగా రాకపోకలు స్తంభించాయని చెప్పుకోవచ్చు. మరోపక్క మీరు చూస్తే కనుక ఆ ఇల్లు, మనకు కనపడే ఇల్లు పూర్తిగా నీటిలో మునిగిపోయింది. అంటే బుడమేరు ఉధృతి ఎంత ఘోరంగా ఉందో మీరు చూడొచ్చు. ఆ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ సైతం పూర్తిగా నీళ్ళలో మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. జక్కుల నెక్కల గ్రామం ఇంచుమించుగా గ్రామం చుట్టూ కూడా నీరే ఉంది. 1000 ఎకరాలు నీట మునిగాయని ఇక్కడ గ్రామస్తులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. చెరుకు పంట వేశారు, ఆ చెరుకు పంట కానీ వరి కానీ పూర్తిగా నాశనం అయిపోయాయి. ఇప్పుడు తమని ఎవరు ఆదుకుంటారంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బాబు, ఏంటి పరిస్థితి? ఎన్నాళ్ళ క్రితం ఇలా బుడమేరు ఉధృతి చూశారు మీరు?
50 ఏళ్ల క్రితం వచ్చింది సార్. 50 ఏళ్ళ తర్వాత మళ్ళీ లేదండి మా బుడమేరు. మమ్మల్ని ఏం చేయలేదు. ఇప్పుడు మట్టుకి ఈ నైట్ కాడి నుంచి మా గూడు మాకు ఇటు బాగా ముంచేసే పరిస్థితి కాకపోతుంది, ఉద్రిక్తత ఎక్కువ అవుతుంది. ఇదే ప్రాబ్లం, ఇంకేం లేదు. అంత తోతుందని ఎవరు ఊహించుకోలే. ఎవరి సామాను అక్కడే ఉండిపోయారు. అక్కడికి వచ్చేవాళ్ళు చేస్తానంటారు, సేవలు నెక్కల పోలకి భోజనాలు ఇవి పంపుతున్నారు. కానీ వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్తేనే వాళ్ళు ఊహించుకోలే. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఊరు గూడు మట్టుకి ప్రజెంట్లో మునుగుతుంది బాగా.
ఏంటి ఇప్పుడు chandrababu సరిగ్గా చేయట్లేదు, pawan kalyan కలపలేదు అంటున్నారుగా.
చుట్టుపక్కల అలాంటి అలా అసలు వాళ్ళ మీద అనుకోకూడదు. భగవంతుడే అండి ప్రతి ఒక్క ఇంటికి వచ్చి మాట్లాడటానికి. chandrababu నాయుడు ఇంకా ఆ వయసుకి తగ్గదు రేత్రిపూట 1 గంట దాకా తిరుగుతున్నాడంటే దండం పెట్టుకోవాలి ఆయనకి. ఒక రాజకీయ నాయకుడు ఈ ఊరు ప్రెసిడెంట్ కానీ కాదు, మనకు మనమే సేవ చేసుకోవాలా, మనకు మనమే ఉపయోగం. అయ్యా మాకు ఇది మా ఊరు ఇలా ఉంది, మమ్మల్ని ఆదుకోండి అని అడుగుతాం. కానీ chandrababu నాయుడు మాకు అన్యాయం చేశాడని, pawan kalyan మా దగ్గర రాలేదని ఎవరిని మేము ద్వేషించము. మా దరిద్రం అనుకోవటమే. వచ్చినాక తేలినాక గ్రామానికి ఎంతెంత పోయింది, ఏ ఏ పొలాలు పోయినాయి, ఎంతెంతవరకు పోయింది అనేది నష్టం ఇస్తే వాళ్ళు ఎంతమందికైనా ఇస్తారు. వాళ్ళకి ఉంటే సాయం చేసి పెడతారు. లేకపోతే ఇప్పటి వరకు నిన్న pawan kalyan గారు జెండాలు పెట్టుకొచ్చి పాపం ఫుడ్డు, chandrababu నాయుడు గారు ఫుడ్డు, మరి ఇంకా మా ఊరికి పెద్దవాళ్ళు అందరూ పంపించారు. ఇక్కడ అందరూ బోట్ల మీద తీసుకెళ్లారు, వీళ్ళంతా సేవలు చేశారు. నేను చేయలేదు, మోసుకెళ్ళారు, అప్పచెప్పాం. ఎవడ వంతు ఉడత భిక్షలాగా ఎవడొక తోచింది వాడు ఇచ్చుకున్నారు. అంతేగాని ఒకళ్ళ ఇంట్లో సొమ్ము తీసుకొచ్చి మాకు పెట్టమని మేము ఊహించము.
బాగుంటే మమ్మల్ని రేపు పొద్దున ఈ పరిస్థితి మా గ్రామాలు మొత్తం మునిగినాయి కనుక రేపు ఇప్పుడు వాడు ప్రజెంట్ మా గూడెంలో ఉంది బాగా ఉద్రిక్తత ముట్ట చెప్పింది కోనే రంగారావు ఇంటి కాడి నుంచి ఆ రైలు కట్ట కాడి నుంచి మామూలు ఆదుకోమని కాదు, ఏమైనా తేలితే కొద్దిగా ఏమైనా వచ్చి.
ఏంటి ఇప్పుడు నీ వెనకాల ఇదంతా కూడా బుడమేరు అంటున్నారు, ఏలూరు కాలువ గండి పడింది అంటున్నారు. ఎంతవరకు వస్తాం? ఏలూరు కాలువ బుడమేరు కలిపి వస్తున్నాయా?
ఏలూరు కాలువ, బుడమేరు, దొంగ బుడమేరు మూడు కలిసిపోయినాయి సార్, బాగా కలిసిపోయినాయి. చేసేవాళ్ళు కుర్రోళ్ళంతా చేస్తున్నారు సేవలు, ప్రెసిడెంట్ గారు చేస్తున్నాడు. ఈ ఊరికి కావాల్సిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఏదో పని చేసి పెడుతున్నారు. ఎంతవరకు ఆగుద్ది గంగన ఆపగలుగుతాం అన్ని? ఇవన్నీ ఏం లేదండి, తగ్గినాకైనా తగ్గుముఖంలో కొద్దిగా గుర్తుపెట్టుకుని గ్రామాలకి ఏ పొలాలు పోయినాయి, ఎవరికెవరికి ఎంత అని కొద్దిగా ఆ తవ్వుతం కూడా ఆపేశారు. బుడమేరు తవ్వుతాం అది ఎక్కడెవరికి అడ్డం రానికోకుండా కొద్దిగా సేవ్ చేస్తే వాళ్ళకు ఇంకా కొంతకాలం వాళ్ళ పార్టీ చెప్పుకునే గుర్తుంటుంది.
సరే, ఏంటి ఈ బుడమేరు అసలు ఇంత ఉధృతిగా రావడానికి గల కారణం ఏంటి?
పైన కట్టలు దిగిపోయినాయండి. బుడమేరు కట్టలు, ఏలూరు కాలువ కట్టలు అన్నీ దిగిపోయి మొత్తం బుడమేరు మీద పడిపోయింది. గత చంద్రబాబు నాయుడు గారి టైంలో బుడమేరు రైతులకు డబ్బులేసి కొంత బుడమేరు తవ్విచ్చారు. తర్వాత ఈ వైసీపీ టైంలో ఈ బుడమేరు తవ్విత్తం ఆపేశారు. ఆపేసిన తర్వాత ఈ ఎక్కడికక్కడ ఆక్రమణలు అయిపోయినాయి. ఆక్రమణలు అయి నీళ్లు వెళ్ళక ఈ బుడమేరు పొంగిపోయి ఇళ్లలోకి వచ్చేసిందండి.
బాబు
అదండి ప్రాబ్లం.
ఎన్నాళ్ళయింది అసలు బుడమేరు ఇలా వచ్చి?
బుడమేరు వచ్చి నాకు 55 సంవత్సరాలు అండి. ఇప్పుడు వరకు నాకు తెలియదండి. ఇది కూతి కాతి వచ్చేది కానీ మనకి ఇంత మట్టికి ఇంత ఉధృతి ఎప్పుడు రాలా. ఇదే ఫస్ట్ టైం మొత్తం. అది ఆక్రమణలు ఎక్కువైపోయి దానివల్ల ఫ్లోటింగ్ ఇటు వెళ్ళక ఊళ్ళ మీద పడిపోయింది.
ఇప్పుడు అక్కడ ఆ ఇల్లు కనపడుతుంది కదా, ఆ ఇల్లు ఆ ఇంట్లో ఎవరున్నారు?
ఇలా తీసుకొచ్చేసామండి.
తీసుకొచ్చామండి ఇంట్లో వాటర్ ప్లాంట్ వాళ్ళు తీసుకొచ్చేసాం వాళ్ళని బయటికి మొన్న.
ఓకే
ఇప్పుడు ఎవరు లేరండి ఇంట్లో. అదండి.
ఓకే ఓకే ఎంఎన్ఆర్, మనం చూస్తున్నాం బుడమేరు ఉధృతికి దిగువ ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో జలమయమయ్యాయి. జక్కుల నెక్కలం అనే గ్రామంలో ప్రస్తుతానికి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆహారం, మంచినీరు, పాలు అందిస్తున్నారు. అయినా కూడా బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా అధికారులు సూచనలు చేసే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయమన్నారు.
Thank you Sagar.